సరిపోదా? కోటి రూపాయలు డబ్బు నీ కూతురి శీలానికి నష్టపరిహారంగా నేను ఇప్పిస్తాండా. మినిస్టర్ మినిస్టర్ కొడుకు రేప్ చేసిండు. అయితే ఏమయ్యింది? కోటి రూపాయలు డబ్బు ఇప్పిస్తాండా. రేపు కోర్టుకొచ్చి నీ కూతురిచే నీ కూతురిచే నన్ను రేప్ చేయలేదు అని ఒక్క అబద్ధం చెప్పించు. కోటి రూపాయలు కోటి రూపాయలు వస్తాయి. తొక్కలో శీలం ఎవడికి కావాలిరా? ఎవడికి కావాలి? నీ కూతురు నువ్వు లైఫ్ అంతా ఎంజాయ్ చేయవచ్చు. మళ్ళీ నీ కూతురికి పెళ్ళి నువ్వు చేయవచ్చు. ఆ విషయం గుర్తుంచుకో. ఒకవేళ నువ్వు నీ కూతురుచే కోర్టులో సాక్ష్యం చెప్పించకపోతే, అబద్ధం సాక్ష్యం చెప్పించకపోతే మినిస్టర్ మీ ఇద్దరిని చంపేస్తాడు.